మన దారిలోనే మన ధర్మంలోనే మీరు ఉండాలి. అట్లాగే మేము కళ్యాణం చేసి వెళ్ళిపోవడమే కాదు, ప్రతి వారం కూడాను మీరు ఒక గంట సేపు ప్రొద్దున నగర సంకీర్తన, రామనామము, కృష్ణనామము, మీకు భజన సంకీర్తనలు వచ్చిన దాంతో చెయ్యండి. అట్లాగే మాతో సంపర్కంలో ఉండండి. అండ్ అదే విధంగా మాకు జరిగే ముందు జరిగే కార్యక్రమాలకు కూడా కరసేవకు మీరు రండి అని చెప్పేసి చెప్తున్నాను.
Very good, very good,
ఇంత మట్టుకైతే చెప్తున్నాను నేను.
very good, very good
ఇది ప్రభుజీ.
నాన్న. చాలా సంతోషం నాన్న.
ఆ, నాకైతే అసలు ఆ ఆనందం వాళ్ళు రిసీవింగ్ చేసుకునే విధానం చూస్తే అసలు ఆనందం పట్టరానిదంతా.
నా కాదు నాన్న, మనం ఎవరినన్నా వీడు అడవి ఫెలో అంటుంటాం, వాడిని పట్నం ఫెలో అనాలి.
ఉమ్,
ఎందుకంటే అడవిలో ఉన్న వాళ్ళకి కల్మషం అంటదు.
ఆ,
ఏ మనం వెళ్ళి భగవన్నామం ఇస్తే వాళ్ళు కూడా వాల్మీకిలా తయారవుతారు, లేదంటే వాళ్ళే అలా రత్నాకరులాగా దారి దోపిడీ అయిపోయి ఈ క్రైస్తవ దోపిడీకి ఇంకో దోపిడీకి నాశనం అయిపోతారు.
ఉమ్, అవును, ఉమ్, ఆ,
అందుకని వాళ్ళని భగవన్నామం ఇచ్చి కాపాడవలసిన బాధ్యత మనదే.
అదే, అవును.
వెరీ గుడ్ నాన్న, చాలా సంతోషం.
వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోనే అమ్మవారిని స్వామివారిని కూడా తయారు చేసి కళ్యాణాన్ని తీసుకొస్తున్నాం వాళ్ళ చేతులతోటే.
ఆహా ఆహా అద్భుతం.
కళ్యాణం అయిన తర్వాత కూడా ప్రతి ఊర్లో ప్రతి ఇంటి గడపకి స్వామివారు వెళ్తున్నారు అనమాట తీసుకొని.
ఆహా ఆహా అద్భుతం అద్భుతం అద్భుతం.
వాళ్ళు మేము ఏమి అడగట్లేదు, అయినా కానీ ఒక రూపాయ రెండు రూపాయలు ఇస్తున్నారు అంతే.
అమ్మో అదే బోల్డు, అదే చాలు, అదే కోట్లు బాబు, అదే కోట్లు నాన్న.
రూపాయ రెండు రూపాయలు, అదే కోట్లు. నాకు నిజంగా అసలు అసలు అది ఆశ్చర్యం అన్నట్టుగా ఎన్ని కోట్లు ఇచ్చినా గానీ అది దాని వెల కట్టలేము.
మనం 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 వాళ్ళ నుంచి కోరుకునేది ఏంటి? కేవలం భక్తి కదా.
అదే భక్తి. అవును
వాళ్ళ ధనం భక్తి ధనమే తప్ప మనకి ఇంకోటి ఏం వద్దు కదా.
అవును అవును ప్రభు.
అద్భుతం అద్భుతం నాన్న, చాలా మంచి పని చేస్తున్నారు. ఇప్పుడు ఎన్ని జరిగినట్టు ఇప్పటికీ?
రెండు స్వామీజీ, రెండు అయ్యాయి.
వెరీ గుడ్, నూట ఎనిమిదిలో రెండు అయినాయి.
అవును స్వామి,
అలా చేస్తూ ఉండండి. మధ్యలో ఎక్కడ కుదిరితే అక్కడ నేను యాడ్ అవుతాను, గుర్తు చేయి అంతే, నాకు గుర్తు చేయి.
ఖచ్చితంగా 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 ప్రభుజీ. మీరు కూడా ఏదన్నా ఊర్లో ఉన్నా ఇవ్వండి, అక్కడ కూడా వెళ్ళి చేద్దాం ఏదన్నా అట్లాంటి.
ఓ వెరీ గుడ్. ఇంకా అలా అయితే నువ్వు ఫోన్ పెట్టేసాక ఇప్పుడు కొన్ని నెంబర్లు పెడతాను నాన్న.
అట్లాగే ప్రభుజీ.
నాన్న నాన్న హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న.
హరే కృష్ణ.
అడివి అడవి రాముడు అన్నదానికి ఇప్పుడు సార్థకత
<laughs>
అది నాన్న. హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే ప్రభుజీ.